ఎట్లా చూస్తుండ్రన్న కాళేశ్వరం ప్రాజెక్టు దాదాపు కమిషన్ అని చెప్పేసి వేసి కమిటీల పేరుతోని కాలయాపన కొనసాగుతూ ఉన్నది. ఇప్పుడు ఇద్దరికి నోటీసులు ఇచ్చిండ్రు, బీఆర్ఎస్ పార్టీ నుంచి, బీజేపీ నుంచి ఈటెల రాజేందర్కి ఇచ్చిండ్రు. ఏ విధంగా చూస్తా ఉన్నారన్న కాళేశ్వరం ప్రాజెక్ట్ కమిషన్?
ఇదంతా రాజకీయ కుట్ర కోణంలో కమిషన్ అమ్మ. కాళేశ్వరం కట్టింది, తెలంగాణ తెచ్చింది, అన్నీ తెలంగాణ తల్లి సాక్షిగా kcr గారి ద్వారానే అయినాయి. ఎస్, వచ్చిన తెలంగాణలో కాళేశ్వరం అనేది పాత 10 జిల్లాల్లో 9 జిల్లాలు ఆ కాళేశ్వరం తోటి బెనిఫిట్ పొందుతుంది. దాంట్లో సాగు వ్యవసాయానికి, తాగు నీటికి, పరిశ్రమలకి 3 విధాలుగా దానివల్ల లబ్ధి పొందుతుంది. లబ్ధి పొందింది తెలంగాణ. ఊర్లలో పోతే మీరు మిషన్ భగీరథ కింద kcr నీళ్ళు అంటారు. ఊర్లో నల్లా వచ్చిందంటే ఆ వాటర్ ట్యాంక్ నీళ్ళు రాలే, kcr నీళ్ళు వచ్చినాయి అంటారు. అంటే అది కాళేశ్వరం తోటి kcr ఇంటింటికి kcr పేరు పోయింది. అంతకుముందు ఈ కాళేశ్వరం రాకముందు ప్రతిసారి ఎండాకాలంలో హైదరాబాద్లో ప్రాబ్లం ఉండేది వాటరు, ఊర్లలో ట్యాంకులు ఉండేది, అక్కడికి లైన్గా నల్లాలు పట్టుకొని వచ్చేది. అదంతా తీసేసి మిషన్ భగీరథ కింద ఎక్కడ ట్యాంక్ ఉంటుందో ఎవరు తెలియదు, ఎక్కడ మోటార్ ఉంటుందో ఎవరు తెలియదు. పంపింగ్ ద్వారా మిషన్ భగీరథ కాళేశ్వరం నుంచి తీసుకున్నదే మిషన్ భగీరథ ప్రాజెక్ట్. దానివల్ల ప్రతి గ్రామంలో ప్రతి మహిళకు తెలుసు ఇది kcr నల్లా, kcr నీళ్లు అంటారు వాళ్ళు. మంచి నీళ్ళు అన్నారు, లేకపోతే వేరే గవర్నమెంట్ నీళ్ళు అన్నారు. kcr నీళ్లు, kcr నల్లా అంటారు. మీరు కావాలంటే ఎక్కడైనా వీళ్ళలో చూడండి. ఈ కాంగ్రెస్ పార్టీ ఈ కమిషన్ అని కాలయాపన కోసం ఏదో వాళ్ళు ఒక అబద్ధం చెప్పారు. వందల పిల్లర్లు, పదుల సంఖ్యలో సబ్స్టేషన్లు, 3-4 బ్యారేజీలు, 3-4 రిజర్వాయర్లు. మల్లన్న సాగర్ అనే రిజర్వాయర్ 50 ఉంటుందమ్మా, ఉదాహరణ చెప్తున్నా. హుసేన్ సాగర్ నీటి సామర్థ్యం 1 TMC, Mallanna Sagar 50 TMC. 50 TMCలు store చేసి అక్కడి నుంచి హైదరాబాద్ పంపింగ్ చేయడం, మల్లన్న సాగర్ హైదరాబాద్ దగ్గర ఉంటుంది. ఇవన్నీ ముందు చూపుతోటి kcr గారు 100 ఏళ్ళ ప్రణాళికతోటి ఈ చేసిన ప్రాజెక్ట్ ఇది. దాంట్లో యాక్ట్ ఆఫ్ గాడ్ కింద ఒక పిల్లర్ క్రాక్ రావచ్చు, వందల పిల్లర్లు ఒక పిల్లర్ వస్తే ఏం చేస్తాం? పిల్లర్ రిపేర్ చేసుకుంటాం.
ఆ క్రాక్ రావడం వెనుక
ఏలుకు దెబ్బ తాకితే రిపేర్ కట్టేసుకుంటాం, కానీ తలకాయ తీసేసుకోం కదా.
అవును.
ఈ కాంగ్రెస్ పార్టీ అబద్ధాలు చెప్తే కాళేశ్వరం పేలు, కాళేశ్వరం కాదు అది కూలేశ్వరం అని ఎలక్షన్లో వీళ్ళు రకరకాలుగా అబద్ధాలు చెప్తే లబ్ధి పొందినారు. అబద్ధాల నుంచి ఇప్పుడు వాళ్ళు బయటికి రాలేకపోతున్నారు. దాని పరంపరనే ఈ కమిషన్ లేయడం. అత్యున్నత భారత సుప్రీంకోర్టు న్యాయమూర్తులు ఈ మధ్య కామెంట్ చేశారు, కాళేశ్వరం is number 1 లిఫ్టే రిజర్వ్ అని ఇరిగేషన్ అని డిస్కవరీ ఛానల్లో వచ్చింది.
అవును.
దానికి అంత మంచి గూగుల్లో కొడితే కూడా బిగ్గెస్ట్ ప్రాజెక్ట్ అని అదే వస్తుంది. లిఫ్టింగ్ ప్రాజెక్ట్ దానికే ఉంది. కావాలని కాంగ్రెస్ పార్టీ ఈ 18 నెలల్లో వాళ్ళంతా టైంపాస్ తప్ప వాళ్ళు అన్ని అబద్ధాలు చెప్పి, అన్ని హామీలు ఇచ్చి, అన్ని గ్యారంటీలని స్టాంప్ పేపర్లు రాసిచ్చి, ఊర్లో పాంప్లెంట్లు పంచి దాని నుంచి పబ్లిక్ని డైవర్ట్ చేయాలంటే ఏం చేయాలి? ఈ కమిషన్ అని అదని ఇదని తప్ప దీంట్లో వేరే ఏం లేదమ్మా. అది ప్రజాక్షేత్రంలో ప్రజలే అందరికీ తెలుసు.
1,00,000 కోట్ల అవినీతి అని ప్రధానమైన ఆరోపణ చేస్తా ఉన్నారు కదన్న, దానికి ఏం చెప్తారు?
90 కోట్ల ప్రాజెక్టు ఖర్చు టోటల్. 90 కోట్లలో 1,00,000 కోట్లు ఎక్కడి నుంచి అవినీతి అవుతుంది?
ప్రాజెక్ట్ అయిన ఖర్చే 90,000 కోట్లు, దాంట్లో 1,00,000 కోట్లు ఆస్కారం ఎక్కడ ఉంటుంది? మరి 90,000 కోట్లు ఖర్చు పెడితే దాంట్లో రకరకాలుగా రిజర్వాయర్లు ఉన్నాయి, సబ్ స్టేషన్లు ఉన్నాయి, దానికి రకరకాలుగా అన్నీ ఉన్నాయి కదా. దాంట్లో మరి 1,00,000 కోట్ల కుంభకోణం ఎక్కడ జరిగింది? అది ఎట్లా పాసిబుల్ అవుతుంది? అంటే దీన్ని బట్టే మీకు అర్థమవుతుంది కదా ఈ అబద్ధాల కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు వాళ్ళు చేసే గ్లోబల్ అబద్ధాల ప్రచారం ఏ విధంగా ఉందో. 90,000 అయిన కోట్ల ప్రాజెక్ట్కి 1,00,000 కోట్లు ఎక్కడి నుంచి అవుతుంది అవినీతి? అంటే వాళ్ళు చేసే పాత ప్రాజెక్టులన్నీ, వాళ్ళు చేయబోయి ఇప్పుడు చెప్పే ప్రాజెక్టులన్నీ అవినీతి కోసమే చేస్తున్నారా? అది కాదు కదా. కేసీఆర్ గారు చావునోట తలకాయ పెట్టి 14 ఏళ్ళు కొట్లాడి తెలంగాణ తీసుకొచ్చిండ్రు. తెలంగాణ తల్లిని ముందు పెట్టుకొని తెలంగాణ తల్లి సాక్షిగా ఈ తెలంగాణ తెచ్చింది కేసీఆర్ గారు. ఈ తెలంగాణ తల్లి సాక్షిగా కాళేశ్వరం కట్టింది కేసీఆర్ గారు. తెలంగాణను 9.5 ఏళ్లలో భారతదేశంలో అగ్రగామిగా నిలిపింది కేసీఆర్ గారు. అటువంటి మహోన్నతమైన నాయకుడిని ఒక కమిషన్ ముందు పిలవడం అంటే ఆకాశం పైకి వాళ్ళు ఏం చేసుకుంటారో అది వాళ్ళకే తెలుస్తుంది. భవిష్యత్తులో ప్రజాక్షేత్రంలో ప్రజలు తగిన గుణపాఠం, తగిన బుద్ధి వాళ్ళకు చెప్తారు.
కాళేశ్వరం ప్రాజెక్టుతోని ఒక్క ఎకరా నీళ్లు వారలేదు, అది వేస్ట్ కోలేశ్వరము, అది ఒక తెల్ల ఏనుగు లాంటిది అని చెప్పేసి మాట్లాడుతూ ఉన్నారు కదా.
నేనేమంటున్నా అంటే ఈ కమిషన్ వచ్చే సభ్యులకు పిఎస్ ఘోష్ గారు ఉన్నారు కదా, retired judge, supreme court judge గారు, వారి కమిషన్లో ఒకసారి వారిని కూడా మేమేమంటున్నామంటే కాళేశ్వరం పరివారిక ప్రాంతాలు, కాళేశ్వరం బ్యారేజీలు, కాళేశ్వరం కట్టిన రిజర్వాయర్లు, కొండపోచమ్మపల్లి, ఈ మల్లన్న సాగర్లు, ఇవన్నీ వీటిని పరిశీలించవలసిందిగా కోరుతున్నాం. ప్లస్ పరిశీలించుకుంటూ ఆడ స్వాతంత్రానికంటే ముందు పుట్టిన వాళ్ళు ఉన్నారు, 80 ఏళ్ళు 90 ఏళ్ళు వాళ్ళు ఉన్నారు. వాళ్ళని ఒక్కసారి దీని గురించి ఎంక్వైరీ చేయమంటున్నాం. అసలు ఏం జరిగింది, ఏం పోయింది, మన తెలంగాణ కాళేశ్వరం కేసీఆర్ కట్టక ముందు ఆ ప్రాంతం ఏ విధంగా ఉండే, కట్టినాక ఏ విధంగా గ్రౌండ్ వాటర్ పెరిగింది, కట్టినాక ఎన్ని ఎకరాలకు పారింది, కట్టినాక రైతులు ఏ విధంగా లబ్ధి పొందిండ్రు, అది గ్రౌండ్ లెవెల్లో కూడా ఈ కమిషన్ పోయి విజిట్ చేస్తే బాగుంటుంది అని చెప్తున్నాను.
దాదాపు ఈ kaleshwaram commission అనేది ఒక 3 నెలల కోసం వేయబడ్డది. దాదాపు ఒక 7 సార్లు పెంచుకుంటూ పోయిరు, పొడిగించుకుంటూ పోయిండ్రు. ఈ మధ్య కాలంలో ఎంత ప్రాపగండ లేపాలనో అంత ప్రాపగండ లేపిండ్రు. ఈ kaleshwaram commission ముందు కేసీఆర్ గారు కానీ harish rao గారు కానీ హాజరుపడి తర్వాత వివరాలు ఇచ్చిన తర్వాత నన్న ఈ ప్రాపగండకి ఏమన్నా పులుస్తా పడుతుంది అని అనుకోవచ్చా?
ఏముండదమ్మా. కమిషన్ వాళ్ళు, ప్రభుత్వం కమిషన్ వేసింది, కమిషన్ ఎంక్వైరీ చేస్తుంది, ఎంక్వైరీ చేసి ఏముందో కమిషన్ ప్రభుత్వానికి రిపోర్ట్ చేస్తుంది. తర్వాత మాకు భారత రాష్ట్ర రాజ్యాంగం ప్రకారం మాకు న్యాయస్థానాలు ఉంటాయి, న్యాయం ఉంటుంది. కాంగ్రెస్ పార్టీ ఏ విధంగా మా మీద బట్టకాలు చేసినా మా నాయకుడు ఆది నాయకుడు, మా తెలంగాణ యోధుడు, మా తెలంగాణ జాతిపిత, తెలంగాణ బాపు, వాళ్ళు ఎంత చేసినా ఆయన స్థానం ఏం తగ్గదు. కాళేశ్వరం లబ్ధి ప్రజలకు జరుగుతూనే ఉంటుంది. మళ్ళీ ఆల్రెడీ 18 నెలలు అయిపోయింది, ఇంకొక 3 సంవత్సరాలు ఉంది ప్రభుత్వం. ఈ 18 నెలల్లో వాళ్ళు ఒక కాలువ తీయలేదు, ఒక ఏ చిన్న పని కూడా చేయలేదమ్మా. ప్రజలకు వాళ్ళు ఇచ్చిన హామీలు కూడా ఏది జరగలేదమ్మా. కాబట్టి విత్ ఇన్ అతి త్వరలో ప్రజాక్షేత్రంలో వాళ్ళకు తగిన గుణపాఠం చెప్తారు.
నిన్న మాట్లాడుతూ ఉన్నారు.
వాళ్ళు హెలికాప్టర్లు పెట్టుకొని ఏరోప్లేన్లో బయట అక్కడిక్కడ తిరుగుతున్నారు తప్ప ప్రజలు గ్రౌండ్ లెవెల్ ఏమనుకుంటున్నారు అనేది వాళ్ళు క్లియర్గా ఒకసారి ప్రజల దగ్గరికి కాంగ్రెస్ నాయకులు కూడా పోతే బాగుంటుంది. కమిషన్ కూడా కాళేశ్వరం పరివారక ప్రాంతాలు తిరగాలి. అక్కడ కాళేశ్వరం ఉంది, ముక్తేశ్వరం ఉంది, దేవుడు ఉన్నాడు, దర్శనం చేసుకోవాలి. కమిషన్ గారు కూడా చూసుకొని న్యాయం చేయమని మేము కోరుకుంటున్నాం.
అయితే నిన్న మాట్లాడతారు రేవంత్ రెడ్డి, ఏం మాట్లాడారు మనం విన్నాం. దాదాపు kaleshwaram commission నోటీసులు ఇస్తేనే భయపడుతారు, మేము ఇన్నేళ్ళు జైల్లో ఉండినామని చెప్పేసి మాట్లాడుతూ ఉన్నారు కదా రేవంత్ రెడ్డి.
జైల్లో వాళ్ళు ఏమైనా భారత స్వతంత్రాన్ని తెచ్చి జైలుకు పోయినరా అమ్మా, తెలంగాణ తీసుకొచ్చి జైలుకు పోయినరా? తప్పు చేశారు కాబట్టి జైలుకు పోతారు. కాళేశ్వరం నోటీస్ ఇచ్చిన దానికి ఎవరు ఏం భయపడట్లేదు. నోటీస్కి ఆన్సర్ చెప్తాం. ఇంతసేపు ఇప్పుడు మా భవన్లో, మా పార్టీ ఆఫీసులో harish rao గారు మొత్తం పవర్ పాయింట్ ప్రజెంటేషన్ మేము ఆల్రెడీ మాకు మొత్తం తెలుసు. మళ్ళీ వారు కూడా క్లియర్గా అంత క్లుప్తంగా చెప్పిండ్రు. దాంట్లో ఏముంటుందమ్మా దాచుకునేది? ప్రాజెక్ట్ కట్టినాము, ప్రాజెక్ట్కి అన్ని అనుమతులు ఉన్నాయి. సెంట్రల్ గవర్నమెంట్ నుంచి, సిడబ్ల్యూసీ నుంచి ప్రతిదీ ఉంది. ఎన్డీఎస్ కూడా ఆల్రెడీ రిపేర్ చేసుకోవచ్చు అని ఇచ్చింది. ఎన్డీఎస్ మేమేం తప్పు చేసినామని చెప్పలేదు. ఎన్డీఎస్ రిపోర్ట్ కూడా ఆల్రెడీ రిపేర్ చేయమని చెప్పింది, రిపేర్ చేయాల్సి చెప్పింది, రిపేర్ చేసే అవకాశం ఉందని చెప్పింది. మీరు టైం వేస్ట్ చేయొద్దని చెప్తున్నది. కానీ వీళ్ళు ఫాలో కావట్లేదు. వాళ్ళు ఎంతసేపు అబద్ధాల ఊబీలో ఉన్నారు కాబట్టి అబద్ధాన్ని కంటిన్యూ చేయాలి కాబట్టి వాళ్ళు వెనక యూటర్న్ తీసుకోలేకపోతున్నారు కాబట్టి దాన్నే ముందుకు తీసుకుపోతున్నారు. దాంతో కమిషన్ అంటున్నారు. ఆ కమిషన్ ఏం రిపోర్ట్ ఇస్తుందో ఇయ్యనండి. మనకు ఆల్రెడీ అత్యున్నత న్యాయస్థానాలు ఉంటాయి, మేము ఎక్కడ కోర్టుకోవాలి చేయాలో చేస్తాము. మరి 90,000 ప్రాజెక్టుకు 1,00,000 కోట్ల కుంభకోణం ఎక్కడైందో వాళ్ళే చెప్పాలి. రేపు మళ్ళీ మేము ప్రభుత్వంకి వస్తాము. వచ్చినాక వాళ్ళు ఈ అందాల పోటీలు, ఈ పోటీలు, ఇంగ్లాండ్ మిస్ ఇంగ్లాండ్ మీద ఏం జరిగింది దాని మీద కూడా కమిషన్లు వేస్తాం. దానికి ఎంత ఖర్చు అయిందో కమిషన్లు వేస్తాం. ప్రతి దాన్ని కమిషన్లు వేస్తాం మేము. ఎందుకంటే వాళ్ళు ఏం చేయకుండానే కమిషన్లు వేస్తే మేము అంతా అభివృద్ధి చేసి చావునోట తలకాయ తెలంగాణ తెచ్చిన కేసీఆర్ను, తెలంగాణ జాతిపితను, బాపును ఈ కమిషన్ పిలిచి కాళేశ్వరం కట్టి ప్రజలకు లబ్ధి చేకూర్చిండు.
Thank you అండి.
ఈ తెలంగాణ తల్లి కూడా రూపం మార్చిన ఈ ప్రభుత్వానికి తగిన గుణపాఠం ప్రజాక్షేత్రంలో ప్రజల తరపున మేము చెప్తాం, ప్రజలే చెప్తారు. జై తెలంగాణ, జై కేసీఆర్, జై KTR.
Okay, thank you.
Thank you.